బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంటే బాబు ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తాయి అప్పుడు మేనిఫెస్టోని ఒక అద్భుతంగా క్రియేట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి నేను ఇస్తాను విత్ బాండుతో షూరిటీలు ఇస్తారు, ప్రజలు నమ్మి ఓట్లు వేస్తారు. తర్వాత ఎవరెవరి మీద నెపం నెట్టేసి ఆర్థికంగా పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఈ పథకాన్ని ఈరోజు ఇవ్వలేకపోతున్నాము, వాళ్ళు గతంలో ఇలా చేయడం వల్ల ఈ పథకం ఈరోజు ఇవ్వలేకపోతున్నామని మోసం చేసి మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. ఈ కార్ ఈ ఈ విషయాన్ని ప్రజలకి మరొకసారి, ఎందుకంటే గతంలో ఈయన దాదాపుగా మూడు నాలుగు సార్లు సీఎం అయినాడు, ఏమైతే చేసుకుంటూ వచ్చాడు ఈ రోజు కూడా అదే విధంగా ప్రజలకు మోసం చేస్తూ పోతున్నాడు. ఇది ప్రజలు గుర్తించాలని ఈరోజు ఈ బాబు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం ద్వారా ప్రజలకు తీసుకుపోతున్నాము. ఎందుకంటే ఇది గుర్తిస్తేనే నెక్స్ట్ రాబోయే కాలంలో మన జగనన్న యొక్క ఇచ్చిండే పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి పుట్టబోయే బిడ్డ కాటి నుండి ఎనభై ఏళ్ళ అవ్వాతాత వరకు ప్రతి ఒక్కరికి పథకాలు వర్తించే విధంగా ఒక మంచి మేనిఫెస్టోని తీసుకొచ్చి దానికి నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేయడం జరిగింది. వాటన్నిటిని మనం మేము ప్రజలకు చెప్తూ ఈరోజు బాబు ఇచ్చిన ఆరు ఇచ్చిందే సూపర్ సిక్స్, తర్వాత నూట నలభై మూడు మళ్ళీ వాగ్దానాలు కూడా చేశారు. దాంట్లో ఒక పెన్షన్ ఒకటి ఇచ్చాడు, బస్సు ఒకటి ఇచ్చి దాంట్లో మళ్ళీ నూట లేనిపోని కండిషన్స్తో మహిళలకు అది కూడా మోసం చేసే జరిగింది. ఆ రెండింటిని చేసి ఈరోజు ప్రజలు మేము అన్ని సూపర్ సిక్స్ సక్సెస్ చేసేసామని చెప్పుకుంటూ పోతున్నారు. వీటన్నిటిని ప్రజలు గమనించి రాబోయే కాలంలో మన జగనన్న ప్రభుత్వం ద్వారానే మరిన్ని సంక్షేమ పథకాలతో ముందుకు పోతామని ప్రజల్లోకి తీసుకుపోయే కార్యక్రమంగా ఈరోజు మోటో వాళ్ళు జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కాలరాసి తప్పుడు కేసులు పెట్టి ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా రాష్ట్రాన్ని తీసుకుపోతారు. ఈరోజు మీకు బాగా ఉదాహరణ ఏమంటే, పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఏ ఒక్క ప్రజలను కూడా ఎలక్షన్లోకి రానివ్వకుండా వాళ్ళే గుర్తుకోవడం జరిగింది. లేకపోతే ఇంతవరకు చరిత్రలో జరిగిన విధంగా డిపాజిట్లు కూడా రాని విధంగా చేసుకున్నారంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఐదు సంవత్సరాలు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్లు ఇస్తానని చెప్పి ప్రమా స్వ అక్షరాలతో ఆయన చేవరాలు చేపట్టిన ఇచ్చిన బాండ్లు గత ఎలక్షన్లో ప్రజలు నమ్మి చంద్రబాబు చేస్తాడేమో ఒక ఆశతో ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయినా సరే మాకు ప్రతిరోజు ప్రతి సంవత్సరం పేదల కోసం పథకాలు ప్రతి ఒక్కటి కష్టపడి ఇస్తూ వచ్చారు. ఈరోజు చంద్రబాబు గారు కళ్ళబల్లి మాటలు చెప్పి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని చెప్పి పథకాలను ఒక్కసారి కాకుండా ఐదు సంవత్సరాలు అన్నీ ఇస్తానని చెప్పిన వ్యక్తి అప్పటికోటి అప్పటికోటి ఇస్తూ ప్రజలను మభ్యపెట్టాలని ఆలోచి చూస్తున్నారు. అయితే రెండు సంవత్సరాలు దారుణంగా కరోనా పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి ఏమైనా సరే పేదలకు నేను చెప్పిన ప్రతి పథకాన్ని ఇస్తూ వచ్చే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చిన పథకాల పైన ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా విపరీతమైన ప్రజాదరణతో ఆయన దగ్గరికి మద్దతు తెలుపుతూ పోతున్నారు. అదేవిధంగా మేము ప్రజల వద్దకు పోతుంటే ప్రతి ఒక్క మామూలు సామాన్య ప్రజలు, పేదలందరూ కూడా మేము ఏదో అనుకున్నాము, ఊహించాము, ఇంత దారుణంగా మాకు అన్యాయం జరుగుతుంది మేము అనుకోలేదు. ఈరోజు ఈ పరిస్థితుల వలన సంవత్సరం పాటు మా పిల్లలకు చదువు లేకుండా పోయింది.
అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ వచ్చింది మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ఆంజనేయ స్వామి టెంపుల్లో పోయేసి అక్కడ వచ్చి నూట ఒకటి ఒక టెంకాయలు కొట్టి మన మిథునకు బెయిల్ దగ్గరలో ధర్మాసనం ముందుకు వస్తూ ఉంది, ఆయనకు బెయిల్ రావాలని చెప్పి మా యావత్ మా మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఆ దేవుని ప్రార్థించడం జరిగింది. తిరిగి ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత మా మొక్కుబడి తీసుకుంటామని కూడా ప్రార్థన చేయడం జరిగింది. రెండో ముఖ్య విషయం ఈరోజు అందరికీ ఏమంటే మన మున్సిపల్ విభాగానికి మనకు జాయింట్ సెక్రటరీగా మన శ్రీనివాసులు గారిని నియమించడం, జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఇది చాలా శుభ, ఇది సంతోషమైన వార్త. ఇది వచ్చిందను ఆయనకు ఈరోజు మనం ఈ పదవి వచ్చింది కాదు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చుకొని ఈ వార్డులో ఉండే ప్రతి ఒక్కరికి ఆ గౌరవం ఇస్తూ ఆయనకు ఈరోజు ఈ పదవి దక్కడం జరిగింది. ఎందుకంటే ఆయన సేవలు ఆయన చాలా వరకు మన మదనపల్లి ఈ ఏరియాలో, ఈ ఏరియా స్లమ్ ఏరియా అయింటే కూడా రాత్రింబగుళ్ళు కష్టపడి ప్రజల కోసం ఎంతో కృషి చేసినాడు. ఆయన ఆ కృషిని ఆయన పరిగణనలో తీసేసుకుని అది కన్సిడర్ చేసేసుకుని ఈ రోజు ఆయన కింద మంచి పదవి దొరకడం జరిగింది. మేము కూడా ఆశిస్తూ ఉన్నాము ఇది వచ్చిన తర్వాత కూడా ఆయన ఖచ్చితంగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేసి రాష్ట్రమంతా పర్యటన చేసి ఏడాడ స్లమ్స్ ఉన్నాయో, ఏడాడ మున్సిపల్ శాఖ మున్సిపల్ విభాగ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నిట్లో కూడా ఆయన ముందుకు పోయి అన్ని రకంగా చేస్తారని చెప్పి మేము మదనపల్లి వైఎస్ఆర్సీపీ శ్రేణుల తరఫున మేము ఆశిస్తున్నాం. ఇంకా మూడో విషయానికి వస్తే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రామ్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ వార్డులో. దీంట్లో భాగంగా ఈరోజు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చినారు, ఎంతవరకు నెరవేర్చలేదు, ఏ విధంగా నష్టపోయినారు ప్రజలు అనే విషయంగా కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకోవడం జరిగింది. ప్రతి గడపకు మా వైఎస్ఆర్ శ్రేణులు పోయి వాళ్ళకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంకా రాబోయే దినాల్లో తిరిగి వాళ్ళు అట్లా మోసపోకుండా చేసేదానికి ఇది చేస్తున్నాం. ఈరోజు ఏ గడప దగ్గర మనం పోయినా ప్రజలు ఖచ్చితంగా ఒకటే చెప్తున్నారు, మేము చాలా వరకు ఇంత ముందు వచ్చిన తర్వాత ఒకటి ఇంకా సంవత్సరం అయిపోయింది, అంతా వాలంటీర్లు వచ్చేసి ఇంతకుముందు ఉండేటప్పుడు మా ఏ ప్రాబ్లమ్స్ వచ్చే కూడా వాలంటీర్స్ ముందుకు వచ్చేసి అన్ని విధాలుగా మనకు ఆదుకునే వాళ్ళు. అదే ఈరోజు ప్రతి దానికి మేము ఆఫీసుల చుట్టూ సచివాలయాలు కూడా నిర్వీర్యం అయిపోతూ ఉన్నాయి. సచివాలయాల చుట్టూ తిరిగి మా చెప్పులు అరిగిపోతూ ఉన్నాయి. కానీ మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎటువంటి పని జరగడం లేదు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మనిషి ఒక వాలంటీర్ని మన ఇంటికాడ పంపించేసి, అమ్మ తాత మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అడిగి తెలుసుకుని ప్రతిదీ సాల్వ్ చేసేవాళ్ళు. ఈరోజు అది లేని కొరత మాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎవరు మా పట్టించుకునే నాదుడే లేడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మేము తెచ్చుకుంటామని ప్రజలందరూ విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ప్రజలకు ఏమైనా నష్టం జరిగిందని చెప్పి మేమందరూ వైఎస్ఆర్ శ్రేణులు అందరూ కలిసి గడప గడపకు పోయి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసి ఖచ్చితంగా మేము తిరిగి వాళ్ళు మళ్ళా మోసపోకుండా అందరూ మనం వచ్చి జాగృతి చేస్తామని చెప్పి మనం చేసుకుంటాం.
దీని ముఖ్య ఉద్దేశం ప్రజలకు సౌకర్యాలు అందుబాటులో ఉండాలా, పథకాలన్నీ అందుబాటులో చెప్పిన టయానికి అందాలా అని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒక్కటే ఏమిటంటే, జగనన్న ప్రభుత్వంలో వాళ్ళు అడక్కనే ఏ డేట్ అయితే డేట్ వారీగా ముందు చెప్పారో మేనిఫెస్టోలో ఒక ఆ విధంగానే వాళ్ళు అడగకుండానే పథకాలన్నీ కూడా ఇండ్లకు చేరేటివి. కానీ ఈరోజు అపోజిషన్ పార్టీసు అన్నీ కూడా ముందరకొచ్చి పథకాలు రాలేదు, చెప్పిన పని చేయలేదు అని చెప్పి అన్ని పార్టీస్ అడుగుతా అంటే, దాంట్లో ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ అడుగుతా అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కోటి పెన్షను, ఇప్పుడు బస్సులు తప్ప ఇంకేవి వచ్చిన దాఖలాలు లేవు. దీనికి ప్రజలందరూ కూడా గమనించాలి. నాలుగు పర్యాయాలుగా సీఎంగా ఉంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఆయన విధానాన్ని మార్చుకోలేదు. ఇంకా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏమంటే, మదనపల్లి పట్టణంలో బీకేపల్లి, కోళ్లవేలు ఇక్కడంతా కూడా ముందు జగనన్న ఉండేటప్పుడు అందరికీ కూడా పట్టాలు, ఇంటి స్థలాలు అన్నీ కూడా వచ్చినాయి. వస్తే ఈరోజు కొంతమంది దళారీ వ్యవస్థ ఇక్కడికొచ్చి దౌర్జన్యాలతో ఈ పట్టా బోగస్ పట్టా, ఇప్పుడు మా దగ్గరికి వచ్చి మీరు మాట్లాడితేనే మేము క్లియర్గా పట్టా తీసిస్తామని దళారీ లేడ్పడి భయభ్రాంతులకు గురి చేసి ఆ పట్టాలకు ఏందో డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా ప్రజలకి ఇట్లన్నీ చేసి మోసం చేస్తున్నారు. ఈ విషయంగా పర్టికులర్గా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కానీ మున్సిపల్ సిబ్బంది కానీ అందరూ కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల. ఇంకా మదనపల్లి మున్సిపాలిటీలో ఇంత పెద్ద మున్సిపాలిటీ ఇంత పెద్ద మున్సిపాలిటీలో ఇక్కడ టౌన్ ప్లానింగ్ సెక్షన్లో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ లేరు అనేది ఎంత నీచమైన విషయం అంటే అంత నీచమైన విషయం. ఇక్కడ ఇప్పటికీ కూడా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ లేరు. ఏదైనా చెప్పాలంటే లేరు, సర్వేర్కి చెప్పాలంటే లేరు. ఇప్పుడు ఇవన్నీ కూడా గమనించుకొని ఇదంతా ఎందుకు లేకుండా పోతాంది? ఎవరైనా మాట్లాడి ప్రశ్నిస్తే వాళ్ళ మీద లీగల్ నోటీసులు, పరువు నష్టం దావాలు ఇవి వేసి భయభ్రాంతులకి గురి చేస్తున్నారు.
నమస్కారం. మన మిథునన్నకు ధన్యవాదాలు. ఈ పొద్దు ఆంజనేయ స్వామి గుళ్ళో మన నరేష్ అన్న, షమీమక్క, చైర్మన్ నిసార్ అన్న అందరూ వచ్చి బెయిల్ తొందరగా రావాలని ఎంపీ గారికి గణనీయంగా జనాలు ఒకటో వారి నుంచి వచ్చి పూజా కార్యక్రమం చేసి ఇది చేసిన దానివల్ల అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దలకు, రాజకీయ నాయకులకు, వార్డు ప్రజలకు ధన్యవాదాలు. నాకు ముఖ్యంగా పార్టీ పెట్టినప్పటి నుంచి అతి నమ్మకంగా ఉండే దానివల్ల నాకు ఈ పొద్దు వచ్చిన పదవికి ఆ పార్టీలో ఒక బీసీల కంటే జగనన్న కానీ ఎంపీ గారు కానీ ఎంత గుర్తింపు పెట్టుకొని ప్రజల్లో మనం తిరుగులాడుతా మనం చేసే సేవలు కానీ మనం కష్టపడే విధానాలు కానీ చూసి అంత పెద్దవాళ్ళు ఎంతోమంది ఉన్నా కానీ ఒక బీసీ నాయకుడికి అలా వడ్డీ కులానికి ఈ వల్లని గుర్తు పెట్టుకొని ఈ పొద్దు ఇంత పదవ మనకు ఇచ్చినాడంటే జగనన్న కానీ ఎంపీ గారు కానీ మన మదనపల్లిలో పెద్ద నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఒకటి, ఒడ్డరి కులం అంటే చాలా ఎనుకబడిపోయి విధానాలు రాజకీయాల్లోకి ముందరికి తీసుకుపోకుండా కొంతమంది అన్న పెద్దలు చాలా చూసినారు మా వాళ్ళతో, బాగా అనుసంధానాలు బాగున్నాయి అన్నకు. ఎందుకంటే పేదరికంలో నుంచి ఉన్నవానికి ఈ పొద్దు ఎంపీ గారు కానీ జగనన్న కానీ గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చినాడంటే వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటానని, మన పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటానని పెద్దల సమక్షంలో ఆ పొద్దు చెప్పినాను, ఈరోజు చెప్తాను. పార్టీ పెట్టిన పొద్దు నుంచి ఈ పొద్దుటికి కూడా ఎప్పుడైనా కానీ ఎక్కడే కానీ ఎన్ని ఒకటాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు పడినా పార్టీని జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు కూడా ఇసిపెట్టము, ఎంపీ గారిని మిథునాన్ని ఇసిపెట్టము. తొందరగా ఆ ఆంజనేయ స్వామి కోరుకున్న తొందరగా బెయిల్ రావాలని మాకెందుకంటే ఒక ప్రజల్లో తిరుగుతామంటే ఒక జనాకర్షణ అనేది ఒక మనిషికే వస్తుంది. అది ఎవరికి? ఫస్ట్ జగనన్నకు, రెండోది ఎంపీ గారికి. ఎక్కడ వచ్చినా కానీ మనం ఎక్కడ పోయినా కానీ పేరు పెట్టి గుర్తుపెట్టి పిలిచేది మన ఎంపీ గారు. ఈ బదులు లోపల పెట్టేసినారు, పెట్టిన సంతోషమే. ఇప్పుడు అందరూ కూడా కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు అందరినీ పెడితే కూడా జైల్లో ఉండేదానికి సిద్ధంగా ఉండి అందరూ సిద్ధపడుతున్నారు. అయితే లోపల పెట్టేదానికి కూడా మీకు కోర్టులు కానీ జైలు కానీ చాలు. ఎందుకంటే జనాలు అట్లా వస్తూ ఉంటారు.